ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు భద్రాద్రి కొత్తగూడెం RDO ఆఫీసులో పోడు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో MRO, DCMS vice chairman Kotwala Srinivasarao, MPDO Apparao, MPP Madavi Saraswathi, Peddamma Gudi chairman Mahipathi Ramalingam తదితరులు పాల్గొన్నారు.
మేడం నిద్రపోతున్నా, ఫోటో తీసుకున్నాను, రేపు పెట్రోల్.
ఓకే, వాళ్ళ పొజిషన్ ఉంటే చాలు. అయితే వాళ్ళు మీ పొజిషన్లో ఉంటే, అది వాళ్ళ పొజిషన్ ఉంటే చాలు.
కోడ వెంకటేశ్వర్లు, ఉషారాణి, బాణం సునీత.
మాట్లాడుకున్నాం. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూర్చొని ఈ రాష్ట్రంలో ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళు ముఖ్యంగా గిరిజనులు కానీ, బంజారాలు కానీ, ఆదివాసులు కానీ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ సేవలు చేసుకున్నా వారికి హక్కు లేని పరిస్థితి. వర్షాకాలం వచ్చిందంటే పొలం దున్నటానికి వెళ్ళినప్పుడు వాయిస్ వాళ్ళు అడ్డుపడతా ఉండేవారు. కారణం ఇది మా భూమి అని అనేవారు వాళ్ళు, మా స్వాధీనంలో ఉన్న భూమి అని చెప్పనేవారు. దాంతో రైతులకి, ఆదివాసులకి, పంచాయతీకి వాళ్ళకి తగాదా వచ్చాయి. తగాదా రావడం కాదు, వాళ్ళు మీకు కేసు కూడా పెట్టేవాళ్ళు, మరి ట్రాక్టర్ కూడా సీజ్ చేసేవాళ్ళు. ఇవన్నీ గమనించాం. గమనించి ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళు న్యాయం చేయాలి. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండి మనీ నమ్ముకున్నట్టు ప్రజలకు మనం న్యాయం చేయాలి. వాళ్ళు పట్టాలు ఇవ్వాలి. ఈ పార్టీ వాళ్ళు ప్రజలు తొలగిపోవాలని ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి కేసీఆర్ గారు మీ అందరికీ పట్టాలు చేయ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన మొత్తానికి దాదాపు 1,50,000 ఎకరాలకి, దాంతో పాటు ముఖ్యంగా మన ప్రాంతంలో కూడా 6,000 మందికి వాళ్ళు పట్టాలు ఇస్తూ ఉన్నాం. ఈ పట్టాలు మామూలు పట్టాలు కావు, ఇవి మీ జీవితాన్ని వెలుగునంపే పట్టాలు ఇవి. ఎందుకంటే మీ వ్యవసాయం చేసుకున్న 30, 40, 50 సంవత్సరాలు వ్యవసాయం చేసుకున్నా మీకు హక్కు లేదు, అర్హత లేదు, లోన్లు తీసుకునే అవకాశం లేదు, కరెంటు పెట్టుకోవాలంటే పోరు పోవాలంటే చేసినాయి. అందుకనే ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడాలని అనుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే మన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఒక విషయం మీరు గమనించాలి. నేను మీ అందరూ కూడా తెలియను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి, ఎమ్మెల్యే గారికి మీకు మంచి పేరుంది, మీ ఏరియాలో ఎప్పుడు ప్రజలతో ఉంటారు మీరు, మేమంతా కూడా కుటుంబంలో మా అందరం కూడా పిలిచారు కేసీఆర్ గారు. ఎప్పుడు మీకు అన్ని ఫండ్స్ మీకు మీ యొక్క నియోజకవర్గ ఫండ్స్ ఇస్తాము. ఫండ్స్ ఇవ్వటమే కాదు, అన్ని విధాల రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీళ్ళు కానీ.